ఇవాళ మన క్లాస్ ఏంటి?
How to open
How to open C language. Okay okay సిని ఎలా ఓపెన్ చేయాలో ఫస్ట్ పాయింట్ ఫస్ట్ ఇక్కడ టైప్ చేస్తున్నాను. ముందు ఓపెన్ డాస్, డాస్ని ఓపెన్ చేయాలి. ఓకేనా? ఓపెన్ చేద్దామా? ఎలా ఓపెన్ చేయాలి? విండోస్ Windows are type చేసి ఇక్కడ సిఎండి కానీ కమాండ్ కానీ టైప్ చేసి ఎంటర్ కొట్టండి.
Windows R
ఓకేనా? నేను ప్రస్తుతానికి చూడు ఏ డ్రైవ్లో ఉన్నాను? సిలో ఉన్న యూజర్స్ అనే సబ్ డ్రైవ్లో ఉన్న Adithya అనే సబ్ డ్రైవ్లో ఉన్నాను. ఓకేనా? ఇక్కడ చూడండి, మన c language ఎక్కడ ఉంటుందో తెలుసా? టీసీ అనే ఒక డ్రైవ్లో కానీ, లేదా టర్బో సి అనే డ్రైవ్ కానీ, లేదా టర్బో సి టూ అనే డ్రైవ్ కానీ, ఆ డ్రైవ్ కోసం మనం సెర్చ్ చేయాలి. చూడు, సెర్చ్ ఫర్ డ్రైవ్. ఆ డ్రైవ్ పేరు ఏం పేరు?
turbo
TC అనే పేరుతో ఉన్న డ్రైవ్ కానీ, అంటే టీసీ కానీ, టీసీ అంటే టర్బో సి. ఓకేనా? టర్బో సి కానీ లేదా టర్బో సి టూ అనే డ్రైవ్ కోసం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేద్దామా? డాస్లో ఒక పర్టికులర్ డ్రైవ్లో మనకు కావాల్సిన ఫైల్స్ లేదా డైరెక్టరీస్ ఉన్నాయా లేదా ఎలా చూస్తారు? డైర్ తెలుసు కదా. డైర్ ఎందుకు పనికి వస్తుంది?
to open
మీరు ఏ డ్రైవ్లో అయితే ఉన్నారో ఆ డ్రైవ్లో ఉన్న డేటాను చూసే దానికోసంగా ఈ డైర్ అనే కమాండ్ పనికొస్తుంది. డైర్ కొట్టాను, ఎంటర్ కొట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ టీసీ కానీ టర్బో సి కానీ టర్బో సి టూ కానీ అనే పేరుతో ఏమైనా డ్రైవ్ ఉందా?
ఏం లేదు.
లేదు కదా. అంటే Adithya అనే సబ్ డ్రైవ్లో ఈ సి లేదు మనకి. మరి ఈ Adithya అనే సబ్ డ్రైవ్ నుంచి వెనక్కి వద్దామా? వెనక్కి రావాలంటే ఏం చేయాలి? సిడి dot dot, ఒక డ్రైవ్ మాత్రమే వెనక్కి వస్తున్నాను.
C D
ఇక్కడ చూద్దామా?
okay
చూడు, నేను ప్రస్తుతానికి ఎక్కడున్నాను? యూజర్స్ అనే సబ్ డ్రైవ్లో ఉన్నాను. ఈ సబ్ డ్రైవ్లో చూడు, టీసీ కానీ టర్బో సి కానీ టర్బో సి టూ అనే పేరుతో ఏమైనా డ్రైవ్స్ ఉన్నాయా? లేవు. మరి ఇంకా వెనక్కి వద్దామా? సిడి dot dot. ఇప్పుడు చూద్దామా? చూడు, ఈ డ్రైవ్లో టీసీ కానీ టర్బో సి కానీ టర్బో సి టూ అనే పేరుతో ఏమైనా డ్రైవ్ ఉందా? ఉంది కదా. ఎస్. ఈ టర్బో సి టూ అనేది ఏంది ఇక్కడ? ఇది ఒక సబ్ డ్రైవ్. ఓకేనా? మరి ఒక సబ్ డ్రైవ్లోకి ఎలా రావాలి?
D I
CD. CD CD abbreviation ఏంది? Change drive. ఏంది? Change drive. CD కొట్టి ఇప్పుడు మీరు ఏ డ్రైవ్లోకి అయితే పోవాలో ఆ డ్రైవ్ పేరు కొట్టాలి. టర్బో సి టూ ఎంటర్ కొట్టేదా? చూడు, ఇక్కడ రాస్తున్నా మళ్ళీ search drive, change drive to A drive ఉంటే అది. టీసీ ఉంటే టీసీలోకి పోండి, టర్బో సి ఉంటే C ఉంటే టర్బో సి, లేదా టర్బో సి టూ ఉంటే టర్బో సి టూలోకి పోవాలి.
turbo
ఓకేనా? ఇప్పుడు ఏం టైప్ చేయాలి? Type T C and press enter.
చూడు ఇక్కడ టీసీ టైప్ చేసేది ఇక్కడ ఎంటర్ కొట్టేదా, చూసారు కదా, సి ఓపెన్ అయింది. దీన్ని ఏమంటారంటే సి ఎడిటర్ అంటారు. ఇక్కడే మనము సి ప్రోగ్రామ్స్ని టైప్ చేసుకోవాలి, ఇక్కడే వాటిని కంపైల్ చేయాలి, ఇక్కడే ఇక్కడి నుంచి మనం ఏం చేయాలి, వాటిని ఎగ్జిక్యూట్ చేయాలి. ఓకేనా? సిని ఎలా ఓపెన్ చేయాలో అర్థమైందా? అది నెక్స్ట్ క్లాస్లో సి ప్రోగ్రామ్స్ని ఎలా రాయాలో చెప్తాను.